మన హిందూ సాంప్రదాయంలో అత్యంత ముఖ్యమైనటువంటి పండగల్లో ఒకటి రథసప్తమి. ఈ ఏడాది రథసప్తమి జనవరి 25వ తేదీన వచ్చింది. ఆదివారం రోజున రావటం మరింత విశేషం. ఆదివారం సూర్య భగవానునికి సంబంధించినటువంటి రోజు కావడంతో ఈసారి వచ్చే ఈ రథసప్తమి అత్యంత శక్తివంతమైనటువంటిదని శాస్త్రాలు చెబుతున్నాయి. సప్తమి రోజునే సూర్య భగవానుడు ఉద్భవించినటువంటి రోజు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎవరి జాతకంలోనైతే సూర్యుడు బలంగా ఉంటాడో అలాంటి వారి జీవితంలో ధనం, ఉద్యోగం, ఉన్నత స్థాయి తప్పకుండా పొందుతారు. సూర్యుడు జన్మించిన ఈ రథసప్తమి రోజున, అది కూడా ఆదివారం కావడంతో కొన్ని విశేషమైన నియమాలను పాటిస్తే జాతకంలో ఉన్నటువంటి సూర్య దోషాలన్నీ కూడా తొలగిపోయి ఇంటికి అఖండ రాజయోగం సిద్ధిస్తుందని నమ్మకం. ఈ రోజు చేసే పూజలు, పరిహారాల వలన త్వరలోనే శుభదినాలు ప్రారంభం అవుతాయని నమ్మకం. సూర్యుడు జన్మించిన ఈ రథసప్తమి రోజున ఆదివారం కావడంతో కొన్ని విశేషమైన నియమాలను పాటించడం వలన మీ జాతకంలో ఉన్న సూర్య దోషాలన్నీ తొలగి మీ ఇంటికి అఖండ రాజయోగం సిద్ధిస్తుందని నమ్మకం. ఈ పవిత్రమైన రోజు చేసే పూజలు, పరిహారాల వలన త్వరలోనే శుభదినాలు ప్రారంభం అవుతాయి. సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ రథసప్తమి రోజున ఉదయాన్నే తొందరగా లేచి స్నానం చేసి సూర్యునికి ఆద్యం సమర్పించాలి. ఒక రాగి పాత్ర తీసుకొని దానిలో ఎర్రని పూలను వేసి దాని నిండుగా నీటిని తీసుకొని తూర్పు ముఖాన నిల్చొని సూర్యునికి ఆద్యం సమర్పించాలి. ఈ పరిహారం చేయడం వలన జీవితంలో ఉన్నటువంటి దరిద్రాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ రోజు విశేషంగా స్నానం చేసే నీటిలో చిక్కుడు ఆకులను వేసుకొని స్నానం ఆచరించవచ్చు. ఇలా చేయటం వలన జాతకంలో ఉన్న దోషాలు తొలగి దీనివల్ల అనారోగ్య సమస్యలు తగ్గి మంచి ఆరోగ్యం లభిస్తుంది, ధనయోగం కలుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ రథసప్తమి రోజున ఇంట్లో నెయ్యితో దీపారాధన చేసి ఈ రోజు నెయ్యి దీపాన్ని వెలిగించండి. విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ రోజు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. ఈ రోజు దేవునికి నైవేద్యంగా పరమాన్నాన్ని సమర్పించాలి. ఇంటి ముందు రథం ముగ్గు వేయడం వలన ఇంటి నిండా ఐశ్వర్యం స్థిరపడుతుంది. ఈ రోజు అస్సలు ఉప్పును కొనుగోలు చేయకూడదు, ఉప్పు తినకూడదు. ఉప్పు లేని ఆహారం మాత్రమే తీసుకోవాలి. ఈ రోజు ఉప్పు తినడం వలన జాతక దోషాలు పెరిగి పేదరికం వస్తుందని పెద్దవాళ్ళ నమ్మకం. ఈ రథసప్తమి రోజున సూర్య నమస్కారాలు చేయటం వలన ఊహించలేని ధనప్రాప్తి కలుగుతుంది. సూర్యుడి అనుగ్రహంతో ఇంట్లో శాంతి సంపదలు నిలుస్తాయి. ఈ రథసప్తమి రోజున రాగి చెట్టును పూజించడం అస్సలు మర్చిపోకూడదు. రావి చెట్టు లోపల ముక్కోటి దేవతలు నివసిస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయటం వలన మీకున్న పాపాలన్నీ తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఈ రోజున రావి చెట్టు నీడలో నిలబడినప్పటికీ పుణ్యం లభిస్తుంది. ఈ రోజు ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం వలన మీరు కోరిన కోరికలు నెరవేరుతాయని విశ్వాసం. అలాగే కాకికి అన్నం పెట్టడం వలన డబ్బు సమస్యలు తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. సూర్యదేవునికి ఎరుపు రంగు వస్త్రాలంటే ఇష్టం. కావున ఈరోజు ఎరుపు రంగు వస్త్రాలను ధరించడం వలన సూర్యదేవుని యొక్క అనుగ్రహం త్వరగా లభిస్తుంది. రథసప్తమి రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. తెల్లవారుజామునే నిద్రలేచి సూర్య నమస్కారాలు చేయాలి. ఈ రోజు ఇంట్లో మహిళలు కంటతడి పెట్టకూడదు. ఎవరికి డబ్బును అప్పుగా ఇవ్వకూడదు. రాహుకాలంలో స్నానం చేయరాదు. స్త్రీలు ఈ రోజు ఉపవాసం ఉంటే ఇంటికి చాలా మంచిది. జుట్టు విరబోసుకోకుండా కట్టుకొని ఉండాలి. అప్పుల బాధలతో బాధపడేవారు శివాలయానికి వెళ్ళి 2 నెయ్యి దీపాలను వెలిగించడం వలన అప్పులు క్రమక్రమంగా తగ్గుతాయని విశ్వాసం. ఇంట్లో సాంబ్రాణి ధూపాన్ని వేయడం వలన దరిద్రాలన్నీ తొలగిపోయి ధనలక్ష్మి ఇంట్లో అడుగుపెడుతుంది. ఈ రోజు చేసే దానాలకు విశేషమైన పుణ్యఫలం లభిస్తుంది. మీ స్తోమతను బట్టి పేదవారికి దానం చేయటం వలన కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఈ చిన్న చిన్న నియమాలను శ్రద్ధగా పాటిస్తే సూర్యదేవుని యొక్క అనుగ్రహంతో సుఖ సంతోషాలు, సిరి సంపదలు తప్పక కలుగుతాయి. ఈ రోజు విశేషంగా సూర్య భగవానుని భక్తి శ్రద్ధలతో పూజించండి. అన్ని శుభాలు చేకూరుతాయి. ఈ రోజు అస్సలు మర్చిపోకుండా ఉదయాన్నే లేచి సూర్య నమస్కారాలు చేసుకొని చక్కగా ఇంట్లో నెయ్యితో దీపారాధన చేసుకోండి. అన్ని శుభాలు చేకూరుతాయి. తెలుసుకున్నారు కదా, మరిన్ని ఆధ్యాత్మికకరమైనటువంటి విషయాల కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సపోర్ట్ చేయండి.